ముందుగా అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలండి. కార్తీక పౌర్ణమి అంటేనే దీపాల పండుగ. శివుడికి ఎంతో ఇష్టమైన దీపాలని, పిండి దీపాలని ఎలా చేయాలో చెప్తానండి. ఫస్ట్ గోధుమ పిండి ఒక కప్పు, బియ్య పిండి ఒక కప్పు తీసుకొని కొంచెం బెల్లం తురుము, కొన్ని పాలు, కొన్ని వాటర్ కలిపి ఆ పిండి అలా కన్సిస్టెన్సీ నేను చూపిస్తున్నట్టుగా వీడియోలో అలా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఒక్కొక్క దీపాన్ని ఎలా చేయాలో చూడండి. చేతిలో పెట్టుకొని అలా చేస్తున్నానండి. చేతిలో కన్నా కూడా నాకు ఇలా పీట మీద చేస్తే మంచిగా అనిపించిందండి. ఫాస్ట్గా చేయడం వచ్చింది. అన్నీ ఈక్వల్ పార్ట్స్గా చేసుకున్నానండి. ఫస్ట్ పిండిని ఈక్వల్ పార్ట్స్గా చేసుకున్న తర్వాత అలా హ్యాండ్తో స్మూత్గా చేసి కొంచెం ఆయిల్ పెట్టి, అంటే క్రాక్స్ రాకుండా కొంచెం ఆయిల్ అప్లై చేశానండి. ఆయిల్ అప్లై చేసి ఒక్కొక్క దీపాన్ని ఒక్కొక్క విధంగా చేశాను. ఫస్ట్ రౌండ్ దీపాలు చేశాను. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేసుకుంటారు కదా, నేను ఇలా చేశానండి. రౌండ్ దీపాన్ని చేసి చూపించాను. కొన్ని నక్షత్రం దీపాలు చేశానండి. ఇప్పుడు చేస్తున్నది నక్షత్రంది స్టార్ దీపం అంటారు కదా, అది చేస్తున్నానండి. తర్వాత నక్షత్రం 5 సైడ్స్ ఈక్వల్గా అన్ని చేశానండి. తర్వాత ఇట్లా ఒకవైపు వంచినట్టు ఉంటుంది కదా, దాన్ని చేశానండి. దీపం పెట్టడానికి వీలుగా ఉంటుందని నేను ఎక్కువగా మొత్తం ఒక వన్ సైడు అట్లా పెట్టినవి చేశానండి. ఇప్పుడు చూపిస్తా చూడండి ఎలా చేయాలి అనేది. రెండు దీపం చేశాక ఇలా స్టార్ది నక్షత్రంది చేశానండి. మొత్తం రౌండ్గా అనుకొని అందులో ఒక ఫింగర్ పెట్టుకొని వీడియోలో చూపిస్తున్నట్టు చేయండి. చాలా ఈజీగా అయిపోతుంది చేయడం. నేను ఈరోజు 108 చేశానండి.